హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న పొద్దున అనమాట. నేను పొద్దున్న తీసిన వీడియో మార్నింగ్ రొటీను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక పొద్దు పొద్దున్నే అంటే ఇంక చాలా అంటే చాలా పనులు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి, అలాగే మొదలవుతాయి అనమాట. కాకపోతే ఇంకా తొందరగా అయిపోతాయి అనమాట నా పని అయితే మటుకు. ఇంక పొద్దున్నే లేచి ఇంకా పని అనేది స్టార్ట్ చేశాను. వాకిలు తుడిచి ముగ్గు పెట్టేసి వచ్చి ఇంక ఇల్లులన్నీ చిమ్ముకొని ఇంక వంట అయితే చేయాలన్నమాట. ఇంకా లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పి ఇంకా అన్నము కూర అవి వండేసి తర్వాత జ్యూస్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అవి కంగారు కంగారుగా ఉంటాయి కదా, అవిద్దా లేదా టయానికి అని చెప్పి అవి అవ్వంగానే ఇంక వెంటనే జ్యూస్ అయితే వేసేస్తాను. ఇంక మా వారైతే పీటీకి వెళ్ళున్నారనమాట. ఆయన వచ్చే టయానికి కరెక్ట్గా సెవెన్ థర్టీకి అలాగే వేస్తున్నాను జ్యూస్ అయితేను. ముందైతే మటుకు క్యారెట్ ఇంకా టమాటాలు అవి వేసేసి వేస్తున్నాను మా లడ్డుగాడికి నా కోసం అనమాట. ఇంకా బీట్రూట్ అది వేయట్లేదండి ఈ మధ్య అయితే మటుకు, ఎండ ఎక్కువగా ఉంది కదా, కొంచెం వేడి చేసిద్దేమో అని అన్నట్టు భయంతో బీట్రూట్ అయితే వేయట్లేదు. అచ్చం క్యారెట్ టమాటా ఎప్పుడైనా కే కీర ఇవి వేసుకొని వేసుకుంటున్నాము. ఇంక మా ఆయన అయితే బూడిద గుమ్మడికాయ అయితే తెచ్చుకున్నాడు అనమాట మన మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంకా అదొక అదొక ముక్క వేసేసి ఇంకా కొన్ని క్యారెట్లు వేసేసి ఇంకా ఆయనకైతే ఇంక ఇలా జ్యూస్ అనేది లాస్ట్లో వేస్తున్నాను అనమాట. ఈ వాసన అయితే అస్సలు పడదండి మా లడ్డుగడికైతే మటుకు, అందుకే ఫస్ట్ క్యారెట్ అవి వేసేస్తే ఇంక లాస్ట్లో ఇదైతే వేసేస్తానమాట. ఇంకా చక్కగా అదేదో నీరుకాయ కదా బూడిద గుమ్మడికాయ, ఒక నాలుగు ముక్కలు వేయంగానే జ్యూస్ అయితే గిన్నె నిండిపోతుందనమాట. దాంట్లో రెండు అంటే రెండు క్యారెట్ ముక్కలు అయితే వేసాను. ఇంక ఇలాగైతే పొద్దున్నే జ్యూస్ అయితే వేసేసాను అనమాట. ఇలా సపరేట్ సపరేట్గా వేసేసాను రెండు కూడాను. ఇంక పొద్దున్నే కూర ఏం చేశాను అనుకుంటున్నారు ఈరోజు? బీరకాయ పప్పు చేశానండి. ఈ ఎండాకాలం అంటేనే ఇంకా బీరకాయ సొరకాయ ఇవే ఉంటాయి అన్నమాట మా ఇంట్లో అయితే మటుకు ఎక్కువగా. ఇంకా డే బై డే అయినా కూడా ఇంకా సొరకాయ బీరకాయ ఏదో ఒకటి ఉంటుంది. మా లడ్డుగాడు అదే అంటున్నాడు, నువ్వు రోజు మార్చి రోజు పప్పు చేస్తాను, నేను అస్సలు తిన్నంటే తిన్నని చెప్పి నిన్నైతే మొండికేసి కూర్చున్నాడు అనమాట. అచ్చం బీరకాయని కూరలాగా చేస్తే తినడం కష్టం అండి, కొంచెం పప్పులో పెట్టేసామనుకోండి బాగుంటుందన్నమాట. ఇంకా అలా చేద్దామని చెప్పి నేనైతే చేస్తాను. వాళ్ళైతే వంకలు పెడతా ఉంటారనమాట లడ్డుగడు వాళ్ళ డాడీ. ఇంక మీరు చెప్పేదే చెప్తానే ఉంటారని చెప్పి నేనైతే మటుకు పప్పు చేసేసి చక్కగా వడియాలైతే వేపించేసాను అనమాట. పొద్దున్న డ్యూటీలోకి వేపించానండి ఇవైతే మటుకు. మళ్ళీ మా లడ్డుగడ అన్నం తినే టయానికి వాడికైతే వేపించి ఇస్తానన్నమాట. పొద్దున్నే చేసిన మెత్తగా పోతాయి కదా, ఇంక డ్యూటీ కంటే పర్లేదు, ఇంకెలాగో తప్పదు కాబట్టి ఇంకా దానికోసం అయితే చేసేసి పప్పు అయితే మంచిగా ఉడికిచ్చానమాట. ఈ ఎండకి కొంచెం పెసరపప్పు మూత పెట్టేసున్నా కూడా స్మెల్ వచ్చేస్తుంది కదండి, పొద్దున్నే చేస్తాను కాబట్టి ఇంకా సాయంత్రంగా కూడా బాగోట్లేదు. అందుకే మధ్యాహ్నం వరకే ఉండేటైతే ఉండేటట్టయితే కొంచెమే చేస్తున్నాను అనమాట. ఇంకా సాయంత్రం ఏదో ఒకటి చేయొచ్చు అన్నట్టు. పోయినసారి అలాగే ఉంచితే కొంచెం స్మెల్ అనేది వచ్చేసింది. మరీ ఏడు గంటలే చేసింది, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటల దాకా ఉండాలన్నా కూడా కష్టమే కదండి. ఇంకా అందుకని చెప్పి ఎక్కువ వేయలేదన్నమాట పప్పు అయితేను. పచ్చడి అయితే ఉంది, పచ్చిమిరకాయలు టమాటా వేరుశనగ పప్పు వేసి పచ్చడి అయితే చేసింది. పప్పు, పచ్చడి, వడియాలు ఇంకా ఈ మూడేనమాట. సరిపోతాయి కదా అని అనిపించింది నాకు కూడాను. ఇంక మా లడ్డుగాడైతే ఇంకా టిఫిన్ సంగతికి వస్తే ఈ నిన్నైతే మటుకు చపాతీ పిండి రాత్రి ఉన్నిందండి. రాత్రిది కొంచెం ఉనింది. ఇంకా దాన్ని అయితే మటుకు ఇంకో వాడి వరకు మూడు అయ్యేటట్టు చేశాను అనమాట. మేమైతే అన్నం అయితే తినేసామండి పొద్దున్నే. ఇంకా సద్దన్నం ఉంటే కొంచెం తినేసాము. వాడికైతే మటుకు పప్పులోకి ఇంకా చపాతీలు అలాంటివి ఉంటే ఇష్టంగా తింటాడు. అది కూడా మూడే అయ్యేటట్టు ఉందన్నమాట చపాతీ పిండి అయితే మటుకు. ఎటు కాదని చెప్పి ఇంకా వాడు ఒక్కడికే ఇంకా చపాతీ అయితే చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను ఇక్కడైతే మటుకు. వంట అయిందంటే ఇంక లంచ్ బాక్స్ అనేది ఇంకా డ్యూటీకి బయలుదేరేటప్పుడు ఇంకా టిఫిన్ తినేటప్పుడు ఇదైతే పెట్టేస్తానమాట. అప్పటికైతే కొంచెం చల్లగా ఉంటుంది కదా, ఇంక అందుకని చెప్పి అప్పుడైతే పెట్టేస్తాను. వెంటనే చేసిన వెంటనే పెట్టాను అనమాట. అన్నం అనేది వేడిగా ఉంటే చెమటెక్కేస్తుంది, అందుకని చెప్పి చల్లారిన తర్వాత పెడతాను. ఇంక ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నానండి. పెద్దగా రౌండ్గా వచ్చేటట్టు అయితే చేస్తున్నాను అనమాట ఈ మధ్య అయితే మటుకు. అంతకుముందు చపాతీ చిన్న చిన్నగా చేసేదాన్ని. ఇంక వంకలు పెడుతున్నారనమాట, ఇంత చిన్న చిన్న ఎవరన్నా చేసుకుంటారని చెప్పి. ఇంకా రెండు చపాతీలు కలిపి ఒక్క చపాతీ వచ్చేటట్టు పెద్దదిగా ప్లేట్ ఎంత ఉంటుందో అంత చేసి చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని అంత పెద్దది ఇంక ఎవరు తింటారని చెప్పి ఇలా వస్తుంది మాటలైతే మటుకు. ఒక్కడు తింటే చాలమ్మ తల్లి అంటున్నాను మా లడ్డుగాడు. అయినా కాదు, రౌండ్గా కావాలన్నా పెద్దగా కావాలన్నా తినక తప్పదని చెప్పి ఇంక ఇలాగైతే చపాతీలు అయితే చేసేసి ఇంకైతే మటుకు వాడికి కొంచెం పప్పు పచ్చడి వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా టీవీ చూస్తే దానిలో ఒక్కడు తినేసరికి ఇంకా చాలు చాలు అంటున్నాడు. ఇంకా మిగిలిన చపాతీ నేనైతే తినేసాను అనమాట. ఇంక పాలు కూడా కాంచేసి పొద్దున్నే కాంచేస్తాను అనమాట. మధ్యాహ్నంకి ఇంక పేరుకుంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఇలా ఉందండి వీడియో అనేది. ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.